నిత్యం మనం చేసే పనుల్లో ఏకాగ్రతను పాటించి భద్రతా ప్రమాణాలు పాటించాలని జాతీయ భద్రతా మండలి చైర్మన్ రాజగోపాలరావు అన్నారు. ఇంటి బయట భద్రతా ప్రమాణాలను పాటిస్తే ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం ఉండదని ఆయన తెలిపారు. గృహ భద్రత, రహదారి భద్రత అనే అంశాలపైన హైస్కూల్ విద్యార్థులకు రాష్ట్ర స్థాయి వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు బీహెచ్ఈఎల్లో నిర్వహించారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు, భద్రతను ప్రోత్సహించేందుకు తోడ్పాటు అందించే విధంగా బీహెచ్ఈఎల్ యాజమాన్యం ముందుకు సాగుతుందని జనరల్ మేనేజర్ హెచ్ఆర్ శ్రీనివాసరావు అన్నారు. భద్రతపై స్కూల్ విద్యార్థులకు, గృహిణులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో జాతీయ భద్రతా మండలి తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించడం హర్షణీయమని అన్నారు. భేల్ కమ్యూనిటీ సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీహెచ్ఈఎల్ ఉన్నత అధికారులు Vijayasagar Rao, Maya Brahma, community centre general secretary శ్రీకాంత్తో పాటు జాతీయ భద్రతా మండలి తెలంగాణ శాఖ అధికారులు ప్రవీణ్ కుమార్, వెంకన్న, శ్రీధర్లు పాల్గొన్నారు.
Parents are requested to please return to immediately. Yeah, you can take your Ah, very good, very good. ఎందుకంటే నా చిన్నప్పుడు ఒక కోరిక ఉండేది, చెప్పండి, బంజారా హిల్స్లో రాయి, తాజ్మహల్ హోటల్లో చాయి, రవీంద్ర భారతిలో ప్రసంగం సామాన్య మానవానికి అందేది కాదు. అది నాకు డ్రీమ్ ఉండేది. కానీ అలాంటిది ఈ చిన్న వయసులోనే మన పిల్లలకు రవీంద్ర భారతిలో, అందులో I will send the winners list to school. ఇదంతా yeah, right right now okay.
మరి గత సంవత్సరం కూడా ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ మనం రవీంద్ర భారతి మార్చి పౌర్ణమి కల్పించిన బీహెచ్ఈఎల్ యాజమాన్యానికి మా కృతజ్ఞతలు.
అందరూ దయచేసి పేరెంట్స్ అందరూ బయటకు వెళ్ళాలి.
మాకు మేము ప్రతి సంవత్సరం ఈ school children competition, painting competition ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పేరెంట్స్ అందరూ బయటకు వెళ్ళాలి. అందరూ కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి.
అలాగే ఎంప్లాయీస్ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్, ఉమెన్ ఉమెన్కి డొమెస్టిక్ సేఫ్టీ, మహిళలకు డొమెస్టిక్ సేఫ్టీ సేఫ్టీ అంటే ఇంటి ఇంట్లో తీసుకోవాల్సిన భద్రత జాగ్రత్తల గురించి, భద్రత గురించి, కుటుంబ భద్రత గురించి మనం ఎస్ఏ రైటింగ్ ఇక్కడ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అదనంగా రోడ్డు భద్రత, రోడ్ సేఫ్టీ మీద కూడా మళ్ళీ మహిళలకు ఈ domestic safety essay writing competition అయిపోయిన వెంటనే మళ్ళీ దాని మీద కూడా, రోడ్డు భద్రత మీద కూడా ఎస్ఏ రైటింగ్.